Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు ఏంటంటే ముందుగా సోదంతా లేకుండా డైరెక్ట్గా ప్రాపర్టీలోకి వెళ్ళిపోదామండి. ప్రాపర్టీ వచ్చేసి మనకి బాలాజీ నగర్ లిమిట్స్లో, బాలాజీ నగర్ సరౌండింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది రేకులు ఇల్లు అండి, అంటే ల్యాండ్ అండి, ల్యాండ్ సేల్కి ఉందన్నమాట, ఓపెన్ ప్లాటు. ఇది 13.5 అంకణం ప్లాట్ అండి, 13.5 అంకణం ప్లాటు. మామూలుగా అయితే ఇక్కడ అంకణం 5 ల్యాక్స్ దాకా ఉంది. కానీ కస్టమర్ ఏంటంటే దీనికి వీధి పోటు ఉందండి. వీధి పోటు 13 అంకణాలు, 13.5 అంకణం ప్లాట్ ఇది. దీనికి దక్షిణం వీధి పోటు ఉందండి. వీధి పోటు కారణంగా ఈ ప్లాట్ అనేది మనకి వాళ్ళు 3.5 లక్ష అంకణం చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి రేటు కూడా తగ్గించే అవకాశం ఉందండి. మీరు ప్రాపర్టీ చూడండి, మీకు ప్రాపర్టీ నచ్చితే నేరుగా ఓనర్తోనే మాట్లాడిస్తామండి. డైరెక్ట్గా మీరే ఓనర్తో మాట్లాడి రేటు కూడా తగ్గించుకోవచ్చు. మంచి ప్రాపర్టీ. ఎవరైనా సీరియస్గా చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. చాలామంది మాకు కాల్ చేసి బాలాజీ నగర్ ఏరియాలో ఏదైనా చిన్న ప్లాట్ ఉంటే చెప్పండి, మేము తీసుకుంటామని చెప్పి చాలామంది అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇది మంచి ప్రాపర్టీ. ఏంటంటే బాలాజీ నగర్లో కానీ ఆ చుట్టుపక్కల కానీ ఇలాంటి చిన్న చిన్న ప్లాట్లు అయితే లేవండి. వీధి పోటు సెంటిమెంట్ అనేది చాలామందికి ఉండదండి. ఏంటంటే మంచి ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ దొరికితే వీధి పోట్లో ఏం పట్టించుకోరు. అదే ప్రాపర్టీ ఊరు చివరిలో ఉంటే మాత్రం వీధి పోటు అని చెప్తారు, ఏదేదో చెప్తారు రేట్లు తగ్గించడం కోసం. కానీ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ టౌన్లో ఉందండి, బాలాజీ నగర్ సరౌండింగ్లో ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. వీధి పోటు అనేది పక్కన పెట్టేస్తే కింద నుంచి పిల్లర్స్ లేపేసి పైన ఇల్లు కట్టుకోవచ్చు, లేదా వీధి పోటుకి ఒక షాప్ కట్టేసి ఇల్లు కట్టుకోవచ్చు, ఎట్లయినా కట్టుకోవచ్చు అండి. అదేం పెద్ద సెంటిమెంట్ ఏం కాదు. చాలామంది కొంటున్నారు, అమ్ముకుంటున్నారు. మంచి ప్రాపర్టీ, డాక్యుమెంటేషన్ బాగుంది, జెన్యున్గా ఉంది. ఎవరైనా సీరియస్గా కొనాలి చూడాలి అనుకుంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి, ప్రాపర్టీ చూపిస్తాము. చిన్న ప్లాట్ అండి బాలాజీ నగర్ ఏరియాలో. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ ఎక్కడైనా అమ్మాలంటే మీరు మా నెంబర్కి కాల్ చేయండి, మేము అమ్మిస్తాం. తక్కువ రేట్లో కానీ ఎక్కువ రేట్లో కానీ మీ ప్రాపర్టీస్ ఉంటే మాకు చెప్పండి, మేము అమ్మిస్తాము. మంచి ప్రాపర్టీస్, జెన్యున్గా ఉండే ప్రాపర్టీస్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మేము అమ్మిస్తాము. లేదా మీకు ఏదైనా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి.